భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నిన్న మనం భీష్మ the administration అనే ఈ శీర్షికలో మొదటి భాగం తెలుసుకున్నాం. ఈరోజు రెండవ భాగం మొదలవుతోంది. ఆ విధంగా ధర్మరాజు తన యొక్క సోదరులతో భీష్మ పితామహుడి దగ్గరికి చేరుకున్నాడు. అప్పటికి ఇంకా తెల్లవారలేదు. ఆ సమయానికే వ్యాస నారదాది మునులంతా భీష్ముడి చుట్టూ ఉన్నారు. ధృతరాష్ట్రుడు కూడా వచ్చాడు. భీష్ముడు అనే సూర్యుడు కొద్ది రోజుల్లో అస్తమించబోతున్నాడు. మీకు తెలియని విషయాలు, ధర్మ సూక్ష్మాలు ఆయనను అడిగి తెలుసుకోండి అని నారద మహర్షి పాండవులకు చెప్పారు. పాండవులకు కొద్దిగా బెరుకుగా ఉంది. తాత వద్దకు వెళ్ళడానికి సంకోచిస్తూనే కృష్ణుడినే మాట్లాడమని ప్రార్థించారు. అప్పుడు భీష్మ పితామహుడు ఇలా అంటున్నాడు: కృష్ణ ముకుంద మురారి, వచ్చావా? నీ అనుగ్రహం వల్ల నాకు యువకుడికి ఉన్నంత శక్తి వచ్చింది. మనస్సు బుద్ధి నిర్మలంగా ఉన్నాయి. మంచి మాటలు చెప్పే శక్తి వచ్చింది. పరమాత్మ పరంధామ, నీకు తెలియని ధర్మ సూక్ష్మాలు మర్మాలు ఉన్నాయా? నీవే చెప్పక నాతో చెప్పిస్తున్నావంటే ఆ ఖ్యాతి నాకు లభించాలనే నీ ఉద్దేశ్యము అర్థమైందయ్యా. అపార కరుణా సముద్రుడవు నీవు అంటూ భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి ఆ విధంగా ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, పితామహ, ధర్మరాజు నీ వద్దకు రావడానికి జంకుతున్నాడు. నీ మనస్సులో తన గురించి చెడుగా అనుకుంటున్నావేమో అని ఆయన సంశయం. అనగానే కృష్ణ, దానము, అధ్యయనము, తపస్సు ఏ విధంగా బ్రాహ్మణుల ధర్మమో, సమరంలో శత్రువులను సంహరించడం క్షత్రియ ధర్మం. తన ధర్మం తాను నిర్వర్తించాడు ధర్మజుడు. నేనున్నది వైరి పక్షము కదా. భీష్ముడు ఎంతో విపులంగా స్పష్టంగా చెప్తున్నాడు క్షత్రియ ధర్మం గురించి.
తన ధర్మం తాను పాటించాడే తప్ప అతను ఏ తప్పు చేయలేదు అని పరోక్షంగా ధర్మరాజుకి అర్థమయ్యేలా, ధర్మరాజుకి ఉన్న సంశయాలు నివృత్తి అయ్యేలా భీష్మాచార్యుల వారు చెబుతున్నారు. ధర్మజుడు ఏ తప్పు చేయలేదు అని ఆయన అంటూ ఉండగానే తాత పాదాలను కన్నీళ్లతో అభిషేకించాడు ధర్మరాజు. అప్పుడు ఆయనను తన తలవైపునకు రమ్మని శిరస్సుపై ముద్దు పెట్టుకుని, నాన్న, నీకేమి కావాలో అడుగు, అన్నీ చెబుతాను, సందేహించకు, నేను నీ మునుపటి తాతనే <laughs> అని ఆప్యాయంగా పలికాడు భీష్ముడు. కన్నీటి తెరలు కమ్ముకుంటున్నాయి పాండవులకు ఆయన పలుకులు విని. ధర్మరాజు వినయంగా, పితామహ, లోకాన్ని రక్షించడానికి ఏ రాజధర్మాలైతే ఉన్నాయో వాటిని నాకు బోధించు అని పలికాడు. భీష్మ పితామహుడు సృష్టికర్త అయిన శ్రీకృష్ణునికి నమస్కరించి ఇలా మొదలుపెట్టాడు. కురుకుల శ్రేష్ఠుడు, అపార అనుభవమే తన సొత్తుగా గలిగి ఎన్నో యుద్ధాల ఆరితేరిన యోధుడు, ఎందరో రాజులను జయించి తన సామ్రాజ్యాన్ని విస్తరించిన వీరుడు అయిన భీష్మ పితామహుడు తన అనుభవ సారాన్నంతా ధర్మరాజుకు తెలియజెబుతున్నాడు. ఇక్కడ మనం రాజు అని వచ్చినప్పుడల్లా నేటి heads of the state, administrators, heads of departments అని అన్వయించుకోవాలి. ఇది ఒక ఇతిహాసం, ఇది ఒక పురాణం, ఇది ఒక చరిత్ర. చరిత్రలో, పురాణాల్లో, ఇతిహాసాలలో రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఉండేవారు. కాలం మారింది, యుగం మారింది. ఈ ఆధునిక యుగంలో రాజంటే హెడ్ ఆఫ్ the department, రాజంటే అడ్మినిస్ట్రేటర్, రాజంటే ఒక రాష్ట్రాన్ని పాలించేవాడు, ఒక దేశాన్ని పాలించేవాడు. కాబట్టి మనందరం కూడా, నేను ముందరే చెప్పాను, ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే ఒక అద్భుతమైన ప్రక్రియ. మహాభారతంలో భీష్మాచార్యులు చెప్పిన ఈ అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ మనకి కాగడా పెట్టి వెతికినా ఎక్కడా దొరకదు. అద్భుతమైన భీష్మాచార్యుల వారి ఈ పలుకులు మనం ఎంతో శ్రద్ధగా విని మన నిత్య జీవితంలో వాటిని అన్వయించుకుని, ఉపయోగించుకుని మన జీవన యానం గడిపితే, నడిపితే, మన నడవడిక, మన నడత మారితే జీవితం అద్భుతంగా ఉంటుంది. సరే, ఇక మనం భీష్మాచార్యుల వారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. యుధిష్ఠిర, ఉత్సాహవంతుడవై ఉద్దానంతో ప్రయత్నించాలి. ఉద్దానము అంటే నిరంతరము పనిచేస్తూ ఉండడం. ఉద్దానం లేకపోతే దైవం అనుకూలించడు. గమనించండి ఏం చెప్తున్నారో భీష్ముల వారు. ఉత్సాహంతో పనిచేయాలి. మనం ఏ కార్యం తలపెట్టినా, మనం ఏ పని చేసినా అత్యంత ఉత్సాహంతో ఆ పని మొదలుపెట్టాలి. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయని ఎప్పుడో చెప్పాడు మహాకవి. ఉత్సాహం అత్యంత ముఖ్యమైన ఒక ప్రక్రియ మానవ జీవితంలో, నిత్య జీవితంలో. ఈ ఉత్సాహం గురించి మీ అందరితో ఒక విషయం పంచుకోవాలి. మనం మహాభారతంలో భీష్ముల వారు ధర్మరాజుకు ఉపదేశించే అడ్మినిస్ట్రేషన్ పాఠాలు చెప్పుకునే సమయంలో ఈ ఉత్సాహం గురించి రామాయణంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన కూడా మీ అందరితో పంచుకోవాలి. శ్రీరామచంద్రుడు అడవుల పాలై సీతాదేవిని కోల్పోయి నిరాశతో ఉంటున్నప్పుడు లక్ష్మణుడు అన్నగారితో ఉత్సాహంగా ఉండాలి అని సూచించాడు. ఉత్సాహంగా ఉంటేనే మానవ జీవితం ముందుకు వెళ్తుంది. ఉత్సాహమే మన శక్తి, ఉత్సాహమే మనకి స్ఫూర్తి, ఉత్సాహమే మన ప్రగతి, పురోగతి, అభివృద్ధి. మరి అటువంటి ఉత్సాహవంతుడవై ఉద్దానంతో ప్రయత్నించాలి అని చెప్తున్నాడు భీష్ముల వారు ధర్మరాజుతో. ఉద్దానం లేకపోతే దైవం అనుకూలించదు. ఉద్దానం అంటే ఏమో కాదు, నిరంతరము పనిచేస్తూ ఉండాలి. మన కర్మలని మనం పాటిస్తూ వాటి ఫలితాలని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి వదిలేయాలి. కర్మలు ఆపరాదు, కర్మలు చేస్తూ ఉండాలి. కర్మలంటే బాధ్యతలు అని కూడా గుర్తెరగాలి. అంటే రాజు అయినవాడు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉండాలి. హెడ్ ఆఫ్ the department అనేవాడు నేను హెడ్, మీరంతా కింద వాళ్లే పనిచేయాలి అని కాదు, తాను పనిచేస్తూ ఉండాలి.
ఒక రాజైనా, ఒక హెడ్ అయినా, ఒక కుటుంబ యజమానైనా ఎల్లప్పుడూ వారు పనిచేస్తూ వారి కింది వారికి మార్గదర్శకంగా ఉండాలి. He must be industrious, no room for lethargy అని మనం ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు. సత్యమనేది రాజు వద్ద లేకపోతే అతను తలపెట్టిన పని ఒక్కటి కూడా సిద్ధించదు. Credibility is more important. మనం మాట్లాడుతూ ఉంటాం, క్రెడిబిలిటీ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి రాజు అనేవాడికి. సత్యం ఉండాలి, అబద్ధం ఆడకూడదు, అసత్యం పలకూడదు, తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. క్రెడిబిలిటీ is more important అని ఈ నేటి తరానికి, యువతకి అర్థమయ్యేలా ఇంగ్లీష్లో కూడా వివరిస్తున్నాను. రాజు మెత్తగా ఉంటే అందరూ మొత్తుతారు, <laughs> బనానా స్టేట్ అవుతుంది. విన్నారా ఎప్పుడైనా? బనానా స్టేట్ అంటారు. రాజు కఠినంగా ఉంటే ప్రజలకు రోతబుట్టి తిరుగుబాటు చేస్తారు. కావున సమయ సందర్భానుసారంగా రాజు తన వైఖరిని మార్చుకుంటూ ఉండాలి. సిచ్యువేషనల్ మేనేజ్మెంట్ అంటారు. అతిగా కోప్పడకూడదు, అలాగే అతిగా స్వతంత్రము ఇవ్వరాదు. సిచ్యువేషన్ను బట్టి రాజు అనేవాడు, హెడ్ అనేవాడు, యజమాని అనేవాడు తన యొక్క ప్రవర్తన పరిస్థితులకి అనుకూలంగా తన క్రింద పనిచేసే వారికి స్ఫూర్తి, ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చే విధంగా ప్రవర్తిస్తూ ఉండాలి అని చెప్తున్నాడు భీష్మ పితామహుడు. అధికారం పదిలంగా ఉండాలంటే అందరినీ కూడగట్టుకోవాల్సిందే. 10 మందితోటి ఉంటేనే ఈ సమాజంలో ముందుకెళ్ళగలం. ఒంటరిగా సాధించేదేమీ ఉండదు. రాజు అనేవాడు అధికారం ఒక్కటి పట్టుకుని వేళ్లాడితే కాదు, అధికారంతో పాటు 10 మందితో కూడగట్టుకుని తను అనుకున్నది సాధించాలి. భృత్యులతో, భృత్యులంటే సబార్డినేట్స్, సరదాగా పరిహాసంగా జోవియల్ అండ్ నాన్ సీరియస్ అంటారు. అలా ఉండరాదు. సబార్డినేట్స్తో ఎప్పుడూ కూడా ఒక పరిధి దాటి వారితో ప్రవర్తించరాదు. Should not be jovial and non serious. అలా చేస్తే వాళ్ళు చులకనగా చూస్తారు, వారి పరిధిలో వారు ఉండరు. దాని వలన కలిగే నష్టాలు, ఏ పని తలపెట్టినా ఇది ఇప్పుడు అవసరమా అంటూ ఉంటారు, నిరుత్సాహపరుస్తారు, రహస్య విషయాలలో తలదూరుస్తారు, అడగకూడని దానిని అడుగుతూ ఉంటారు. ఇంకా మన ఇండస్ట్రీస్లో చెప్పుకునే కాన్ఫిడెన్షియాలిటీ అనే విషయం ఇక్కడ చెప్పుకోవాలి మీ అందరితో. <laughs> 35 సంవత్సరాల నా జీవితంలో నేను ఈ కాన్ఫిడెన్షియాలిటీ అనే పదాన్ని విన్నప్పుడల్లా, చూసినప్పుడల్లా నవ్వుకుంటూ ఉంటాను.
నేనెప్పుడు కాన్ఫిడెన్షియాలిటీ నేను దాటలేదు, ఎవరికి చేరవేయలేదు. ఎప్పుడు కూడా దాన్ని ఎంతో పవిత్రంగా, అతి రహస్యంగా, గుప్తంగా ఉంచుతూనే వచ్చాను నా యొక్క ఉద్యోగ పర్వంలో. కానీ పేరుకి కాన్ఫిడెన్షియాలిటీ అనే టైటిల్ పెట్టి అది ఆ విషయం ఎవరికైతే కాన్ఫిడెన్షియాలిటీ అని చెప్తున్నారో ఆ విషయం అతనికి చెప్పే ముందరే అందరికీ అది పంచడం చాలా విచిత్రమైన వైఖరి ఎన్నో సంస్థల్లో. కానీ ఆ టైటిల్ పెడుతుంటారు ఆ కవర్ మీదో లేదా ఆ లెటర్ మీదో లేదా ఆ ఈమెయిల్ కమ్యూనికేషన్ మీదో. కానీ ఆ రహస్యం అనేది రహస్యంగా ఉన్నప్పుడే సంస్థలో అధికారులకి ప్రయోజనం కలుగుతుంది. ఇతరులు అనవసరంగా తల దూర్చరు, అడగకూడనివి అడిగే అవకాశం కూడా రాదు. లేకపోతే ఎదుటనే తిడతారు, రాజు అధికారాల్ని ప్రశ్నిస్తారు, 10 మందిలో రాజుని లోకువగా మాట్లాడతారు, రాజుదేమీ లేదు అంతా మాదే అన్నట్లుగా మాట్లాడతారు. మనం చూస్తుంటాం కదా ఎన్నో సంస్థల్లో, వీడు హీఈస్ నెక్స్ట్, వీడు కుడి భుజం, వీడు ఆయనకి రెండో చెయ్యి లేకపోతే కాలో లేకపోతే చెవో ఏదో చెప్తూ ఉంటారు. అటువంటి పరిస్థితి ఒక సంస్థ యజమానైనా, ఒక రాజైనా, ఒక హెడ్ ఆఫ్ the department అయినా, ఒక కుటుంబ యజమానైనా సరే తెచ్చుకోరాదు. అందుచేత రాజు అందరితోటి కార్యమాత్ర ప్రధానుడిగా ఉండాలి. వర్క్ ఓన్లీ, వర్క్ ఎలోన్ అని చెప్తున్నాడు భీష్మ పితామహుడు. రేపు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన ధర్మం మన జీవనం కావాలి. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.